జై శ్రీరామ్. ఈరోజు పరమ పవిత్రమైన ఉగాది పర్వదినాన హిందువులందరూ ఎంతో పవిత్రంగా పూజలు చేసుకుంటూ దేవాలయాలు దర్శించుకుంటూ పంచాంగ శ్రవణం చేసిన రోజు కావాలని హిందువుల మనోభావాలను దెబ్బతీయడం కోసం అన్యమతాల వాళ్ళు చేస్తున్న ఇలాంటి ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో చేసినటువంటి సంఘటన హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా హిందువుల్ని కించపరిచి వాళ్ళ సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి అన్యమతాల వాళ్ళు చేస్తున్న ప్రచారం ఇది. గతంలో గత ప్రభుత్వాలు కొంతమందికి అవకాశం కల్పించడం వల్ల వాళ్ళు అలా రెచ్చిపోయారేమో అనుకున్నాం. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో కూడా అవే జరుగుతుండడం కూటమి ప్రభుత్వానికి మాయని మచ్చ. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని హిందూ సంఘాలన్నీ ముక్తకంఠంగా ప్రభుత్వానికి, పోలీస్ శాఖ వారికి తెలియజేసుకుంటున్నాం. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడిగా ఇక్కడ ఉండే హిందూ సంఘాలన్నింటికి కూడా మద్దతు తెలుపుతూ హిందువులందరం బంధువులం, హిందువులందరం భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే, హిందువులందరూ బంధువులే, మనమందరిది ఒకటే, హిందువుల ఐక్యతే మనం మన హిందువుల ఐక్యత వర్ధిల్లాలని, మనందరం కలిసి ఉండాలని హిందువులందరికీ కూడా కోరుకుంటూ ఈ విషయంలో ఈ జరిగిన తప్పుని ఇమీడియట్గా పన్నెండు గంటల్లోగా గుర్తించి ఒక పన్నెండు గంటల్లోగా గుర్తించి దీని కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని మా హిందూ బంధువులందరి తరఫున, ఈ గ్రామం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వానికి, పోలీస్ శాఖ వారికి కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ వహించాల. మొన్న రాయచోటి ఘటన జరిగింది, ఇప్పుడు ఈ ఘటన జరిగింది, ఇలా దీనికి అంతం లేకుండా పోతుంది. మెజారిటీ హిందువులమైన మనం మైనారిటీలుగా ఉండాల్సి వస్తే మైనారిటీలుగా ఉండే వాళ్ళు మెజారిటీగా మన మీద ప్రేరేకపోతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం వారు, పోలీస్ శాఖ వారు, మీరు మీడియా మిత్రులు కూడా ఈ విషయాన్ని స్ప్రెడ్ చేసి ఇలాంటి విషయాలు జరగకుండా ప్రజల్లో చైతన్యం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.